హాయ్ ఎవ్రీవన్, నేను Geetha, beauty nutrition fashion design. కాళ్ళ పగుళ్ళు, పాదాల అందం. ఏంటి కాళ్ళ పగులు గురించి కూడా ఇంత చెప్పాల్సింది ఏముంది, కాళ్ళే కదా అని చాలా లైట్ తీసేసుకుంటామండి. కానీ కాళ్ళు కూడా మన బాడీలో పార్టే అనమాట. అలాంటి కాళ్ళు పాదాలు కూడా అందంగా ఉండాలంటే ఏం చేయాలి, పగిలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? అసలు ఈ కాళ్ళ పగుళ్ళు అనేది ఏంటంటే మనం వదిలేసేంత చిన్న ప్రాబ్లం కాదు, పట్టించుకునేంత పెద్ద ప్రాబ్లం కూడా కాదు. అలా అని వదిలేయలేము, ఎందుకంటే అవి కూడా చాలా మంటగా ఉంటాయన్నమాట. కాళ్ళు అనేది పగిలిపోయి చాలా మందికి అసలు ఆ కాళ్ళు అనేది పగలకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వాలి నేను చెప్తాను, ఫాలో అవ్వండి. Okay right, yes. మామూలుగా కాళ్ళ పగుళ్ళు అనేది మనం ఎక్కువ వింటర్లోనే పగులుతాయి అనుకుంటాము చాలా మంది. కానీ కాళ్ళు అనేది వింటర్లో కాదండి, ఎక్కువ సమ్మర్లోనే పగులుతూ ఉంటాయి అన్నమాట. మన బాడీ హీట్ అండ్ బయట అట్మాస్ఫియర్ రెండింటికి కోఆర్డినేషన్ సరిగ్గా లేకపోతే కాళ్ళు అనేది పగులుతూ ఉంటుంది. అంటే బాడీ డ్రైనెస్ వలన ఇవి ఎక్కువ పగులుతూ ఉంటాయి అన్నమాట. అండ్ కొంతమందికి సీజన్తో పని లేదండి, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వలన కానీ ఏదో విధంగా కాళ్ళు అనేది ఎక్కువ పగులుతూనే ఉంటాయి. అన్ని సీజన్స్లో కూడా ఇలా పగులుతూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కువ లేడీస్కి మనం ఎక్కువ పగులుతాయి అనమాట మనకి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇవాళ రేపు అన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా లేడీస్కి అసలు వాటర్లో వెళ్లకుండా జరగదనమాట. మనం వాటర్లో ఏదో వర్క్ చేస్తూనే ఉంటాము, అందుకని మనకి ఎక్కువ కాళ్ళు అనేది పగులుతూనే ఉంటాయన్నమాట. లేడీస్ కూడా ఎక్కువ కేర్ తీసుకోవాలి. ఏముంది కేరు, క్లినిక్కి వెళ్తే ఏముంది 1000 2000 పడేస్తే పెడిక్యూర్ చేసుకుంటే అయిపోతుంది కదా అని చాలామంది అనేసుకుంటారు. కొంతమంది ఏమో కాళ్ళే కదా ఏముందిలే పట్టించుకోకుండా అంత డబ్బులు పెట్టాలా అని చెప్పేసి అనేసుకునే వాళ్ళు ఉంటారు. అండ్ ఇవన్నిటికి కాకుండా ఇంట్లోనే చేసుకొని మీరు ఇంట్లో ట్రై చేయండి, తగ్గకపోతే అప్పుడు మీరు క్లినిక్స్కి వెళ్ళటం ఏదన్నా చేసేసుకోండి. అంతేగాని ముందే 1000 2000 పెట్టేసి ఒకసారి కూడా కాదు కదా, పది పదాకులు పగులుతూనే ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వాలో నేను చెప్తాను, ఫాలో అవ్వండి. ఫస్ట్ ఏంటంటే అసలు మనం బాడీకి ఎంత కేర్ ఇస్తామో కాళ్ళకైతే అంత కేర్ ఎవరు ఇవ్వమన్నమాట. ఏదైనా మనం ఎక్స్పోజ్ అయ్యే పార్ట్స్కే కేర్ చూపిస్తాము ఎవరైనా సరే. కాళ్ళు అనేది ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వవు కాబట్టి ఎవరు కేర్ తీసుకోరు, అందుకని కొంచెం అవి ఎక్కువ పగిలినా కూడా పట్టించుకోరు. కానీ దానివల్ల ఏంటంటే కొంతమంది అసలు టాప్ టు బాటమ్ అంతా బాగున్నా కూడా కాళ్ళని దాసేసుకుంటారు అనమాట. కాళ్ళు అనేది పగిలిపోయి చాలా అగ్లీగా ఉంటాయి. అగ్లీ పక్కకు పెడితే కొంతమంది కాళ్ళు అనేది బాగా పగిలిపోయి మంట కూడా వచ్చేసింది అనమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ రెమెడీస్ నేను చెప్తాను, ఈజీగా ఉంటాయి, ఫాలో అవ్వండి. ఓకే, మామూలుగా కాళ్ళు అనేది ఏం చేస్తారంటే చాలామంది మెయిన్ ఫస్ట్ కొబ్బరి నూనె రాసేస్తారు. ఓకే, బెస్ట్ ఆప్షన్ అది. కానీ కొబ్బరి నూనె రాసాక ఏం చేస్తారంటే ఒక టబ్బు కానీ ఒక బకెట్ కానీ తీసుకొని వేడి నీళ్ళు అనమాట, గోరువెచ్చని నీళ్ళు కూడా కాదు, వేడి నీళ్ళే పెట్టేసుకోండి. మన కాళ్ళు మన బాడీ అనేది ఎంత వేడి పట్టేస్తుందో అంత హీట్ వాటర్తో కాళ్ళని వేడి నీళ్ళలో పెట్టేసుకోండి. కొబ్బరి నూనెకి ఆ వేడి నీళ్ళకి కాళ్ళు అనేది పగుళ్ళు మెత్తబడిపోతాయి అనమాట. తర్వాత వాటిని పావు గంట తర్వాత బయటికి తీసేసి మీరు ఒక బ్రష్ ఉంటుంది కదా, వేస్ట్ బ్రష్ ఉంటుంది ఇంట్లో, లేకపోతే కనుక మీకు పెడిక్యూర్ స్టోన్స్ అని దొరుకుతాయి అనమాట. అవి తెచ్చేసుకొని కాళ్ళని ఇలా రఫ్ చేస్తూ ఉండండి. చేయడం వలన ఏమవుతుందంటే కాళ్ళలో ఉన్న డస్ట్ అండ్ అది మొత్తం ఆ పగుళ్ళు అవన్నీ కూడా నీట్గా బయటకు వచ్చేస్తుంది అనమాట. పొట్టంతా రాలిపోయి కాళ్ళు అనేది నీట్గా వస్తుంది. ఇలా వారంలో ఒక 2-3 రోజులు చేస్తూ ఉండండి, మీ కాళ్ళు అనేది శుభ్రంగా తగ్గిపోతాయి అనమాట. ఇది ఒక బెస్ట్ ఆప్షన్. అండ్ ఇంకోటి ఏంటంటే వేప నూనె. వేప నూనె కూడా నేను అన్నిటికీ ఎక్కువగా చెప్తాను అండి. వేప నూనె కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. వేప నూనె అండ్ కర్పూరం, పసుపు ఈ మూడింటిని బాగా పేస్ట్ చేసేయండి. కర్పూరాన్ని బాగా మెత్తగా పొడి చేయండి. మెత్తగా పొడి చేసేసి ఆ కర్పూరము, వేప నూనె, పసుపుని కాళ్ళకి అప్లై చేయండి. కొంతమందికి ఏమవుతుందంటే కాళ్ళని బాగా పగులుంటాయి కదా, వేప నూనె కొంతమందికి మంట వచ్చేస్తుంది అనమాట. మంట తట్టుకోవచ్చు, బాగా పగులుంటే మంట తట్టుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే కొబ్బరి నూనె వాడండి. కొబ్బరి నూనె, పసుపు, కర్పూరం ఈ మూడింటిని వేసేసుకోండి. కాళ్ళు అనేది బాగా పగలకుండా ఉంటుంది. పేస్ట్ లాగా చేసుకొని కాళ్ళకు అప్లై చేసుకోండి. 15-20 నిమిషాల తర్వాత నీట్గా పెడిక్యూర్ స్టోన్తో క్లీన్ చేసేసుకుంటే కాళ్ళు అనేది బాగా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. ఇది బాగా పనిచేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే జున్ను పాలు అనమాట. జున్ను పాలు అండ్ ఆలివ్ ఆయిల్, పసుపు అండ్ రాక్ సాల్ట్ ఈ నాలుగింటిని బాగా మిక్స్ చేసేసి కాళ్ళకి అప్లై చేయండి. కాళ్ళకి ఎంత బ్లడ్ వచ్చినా, ఎంత పగులిచ్చిన పాదాలు కూడా స్మూత్గా వస్తాయండి. ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. బాగా కాళ్ళు పగుళ్ళు ఉన్న వాళ్ళు ఇది కూడా ట్రై చేయండి. కాళ్ళు అనేది తొందరగా తగ్గిపోతాయి, మంట అవి కూడా తగ్గిపోతుందండి. చాలా బాగా పనిచేస్తుంది ఈ రెమెడీ కూడా. ఇవన్నీ ఫాలో అవ్వండి. అండ్ వాటర్ ఇంటేక్ అనేది బాగా తీసుకోండి. ఎందుకంటే బాడీ అనేది డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకుంటే అసలు బాడీలో హీట్ అనేది ఉండదు కదా. హీట్ అనేది లేకపోతే కాళ్ళు అనేది పగలకుండా ఉంటాయి ఎవరికైనా సరే. ఇంకోటి ఏంటంటే మన కాళ్ళు కూడా మన హెల్త్ని చెప్పేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ఫీవర్ వస్తే మన ఫేస్ అనేది డల్గా అయిపోతుంది, మనకు అర్థమైపోతుంది మనకి ఫీవర్ వచ్చిందని. అలానే కాళ్ళు కూడా ఎక్కువ పగులుతూ ఉంటే ఏమైనా థైరాయిడ్ వస్తుందా, డయాబెటీస్ వస్తుందా అనే సింటమ్స్ని చెప్తుంది అనమాట. అది కూడా హింట్ ఇస్తుంది అనమాట. అందుకని బాగా ఎక్కువ కాళ్ళు పగిలితే ఒకసారి చెక్ చేసుకోండి ప్రాబ్లం ఏంటా అని. ఇవన్నీ ఫాలో అవుతూ ఉండండి. వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువగా తీసుకోండి. కాళ్ళు అనేది పగలకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. మన బాడీ అంతా మన కాళ్ళు కూడా అంతే కేర్ తీసుకోవాలి ఎవరైనా సరే. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.